ఇక్కడికి మీరందరూ ఒక నమ్మకంతో వచ్చారు. ఎందుకంటే ఏ సమస్యలున్నా కూడా ఖచ్చితంగా టీచర్స్ జేఏసీ దృష్టికి, అలాగే వెంకటరమణరెడ్డి అన్న వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్తే ఖచ్చితంగా మన ప్రాబ్లమ్స్, మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయనే ఒక మంచి ఆలోచనతోనే, ఒక నమ్మకంతోనే మీరందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో ఖచ్చితంగా మీ నమ్మకాన్ని ఎప్పుడు కూడా కొమ్ము చేయకుండా ఖచ్చితంగా మీ సమస్యల పట్ల ముందుండి సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడంలో ముందుంటామని తెలియజేస్తూ, అలాగే ఈరోజు చూసుకుంటే ఈరోజు విద్యా సదస్సు పెట్టడం అనేది అంటే new ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారంగా new ఎడ్యుకేషన్ ట్వంటీ ట్వంటీ వన్లో వస్తే అతి తొందరగా ఆంధ్ర రాష్ట్రంలోనే దాన్ని ఇంప్లిమెంట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేద విద్యార్థి కూడా ఒక మంచి ఉన్నత స్థానంలో ఎదగాలని వారి ఆశయం. ఈరోజు వారి ఆశయాలన్నీ ఆచరణలో పెట్టడానికి ఈరోజు విద్యారంగంలో అనేకమైన మార్పులు తీసుకొస్తూ ఒక విద్యారంగానికే ఈరోజు డెబ్బై నాలుగు వేల కోట్లు ఖర్చు చేయడం అనేది నిజంగా ఇది ఒక చరిత్ర. సో ఎందుకంటే ఎంతో ఆలోచన, ఎంతో మనసు ఉంటే కానీ ఇలాంటి కార్యక్రమాలు చేయలేరు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి వారి పిల్లలతో పాటు ఉన్నత స్థానంలో కూడా పేద పిల్లలు ఉండాలని ఆలోచించడం అనేది అది నిజంగా చాలా గొప్ప విషయం. సో ఇలాంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు మనకు మీరందరూ చూసుకుంటే ఈరోజు ఈ ఎడ్యుకేషన్లోనే అనేకమైన స్కీమ్స్ తీసుకురావడం జరిగింది. నాడు నేడు కావచ్చు, అమ్మఒడి కావచ్చు, గోరుముద్ద కావచ్చు, జగనన్న విద్యా కానుక కావచ్చు, ఇలాంటి అనేక పథకాలు తీసుకొస్తూ సిబిఎస్ఈ కానీ, ఐబీ కరికులం కానీ, అలాగే సబ్జెక్ట్ టీచర్ కాన్సెప్ట్ కానీ ఇలాంటివన్నీ కూడా గొప్ప గొప్ప కార్యక్రమాలు తీసుకొస్తూ మంచి ఆలోచనతో ముందుకెళ్ళడం జరుగుతుంది. పెండింగ్ ఉన్న సమస్యలు కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు చాలా సానుకూలంతో స్పందించి పేద విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఇస్తున్నారు టీచర్స్ అని ఒక నమ్మకంతోనే ఈరోజు మనం చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది వచ్చిన వెంటనే కూడా దాదాపుగా పీఈటీ అండ్ పండిట్స్ కూడా పన్నెండు వేల పోస్టులు అప్గ్రేడ్ చేయడం జరిగింది. అలాగే చూసుకుంటే మనం ఇప్పుడు ఇందాక మనం చూసుకుంటే అన్నలు కూడా చెప్పారు, ఎందుకంటే సబ్జెక్ట్ టీచర్ కాన్సెప్ట్ నిజంగా మూడవ తరగతి నుంచి సబ్జెక్ట్ టీచర్ రావడం అనేది అటు విద్యార్థులకు మేలు జరిగింది, ఇటు టీచర్స్ కూడా మేలు జరిగింది. ఎందుకంటే ఇప్పుడు సబ్జెక్ట్ టీచర్ అంటే ఒక దాదాపుగా ఆరు వేల మందికి ప్రమోషన్స్ వచ్చాయి. ఎందుకంటే ఒక హెచ్జిటి నుంచి ఎస్ఏగా, ఎస్ఏ నుంచి హెచ్ఎంగా, ఇలాగా మళ్ళీ మనము ప్లస్ టూలు వచ్చిన తర్వాత వాటికి కూడా పీజీటీలుగా రావడం, దాదాపుగా పదిహేడు వందల మందికి పీజీటీలుగా వచ్చారు. ఇవన్నీ ప్రమోషన్స్. ఒక టీచర్ ఏం కోరుకుంటారు, మనం ఒక హెచ్జిటిగా రిటైర్ కాకూడదు, ఒక మంచి పొజిషన్లోనే మనం రిటైర్ కావాలని ఆలోచన ఉన్న వ్యక్తి టీచరు. సో ఖచ్చితంగా వాళ్ళ కోరికలు నెరవేరుస్తూ ఈరోజు చూసుకుంటే ఇంకా మనం ఎంఈఓ టూ దాదాపుగా ఆరు వందల తొంభై రెండు ఎంఈఓలు ఖాళీగా ఉంటే ఆరు వందల తొంభై రెండు ఎంఈఓస్ ఇచ్చి దాంట్లో ఎంఈఓ టూ అనేది ప్రత్యేకంగా క్రియేట్ చేసి ఇవ్వడం అనేది నిజంగానే గొప్ప విషయం. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకురావడానికి అనేకమైన స్కీమ్స్ తీసుకొస్తూ వాటిని ఖచ్చితంగా పరిశీలించాలి, అబ్జర్వ్ చేయాలనే ఒక ఉద్దేశంతోనే ఈరోజు ఎంఈఓ టూని కూడా తీసుకొచ్చి ఖచ్చితంగా, ఎందుకంటే ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా చేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఎంఈఓ టూ కూడా తీసుకురావడం జరిగింది. అలాగే మనకు చూసుకుంటే ఈరోజు పెండింగ్ ఉన్న డిఎస్సీలు కూడా దాదాపుగా పద్నాలుగు వేల మందికి వారికి కూడా పోస్టులు ఇవ్వడం జరిగింది. సో అలాగే చూసుకుంటే మనం అంటే నైంటీ ఎయిట్ కావచ్చు, టూ థౌజండ్ ఎయిట్ కావచ్చు, టూ థౌజండ్ ఎయిటీన్ కావచ్చు. సో ఇవి ఇవన్నీ కూడా వాళ్ళకు దాదాపుగా పన్ పద్నాలుగు వేల తొమ్మిది వందల పోస్టులు ఇవ్వడం జరిగింది. సో అలాగే చూసుకుంటే మనం కాంట్రాక్ట్ లెక్చరర్స్, యాక్చువల్గా కాంట్రాక్ట్ ఉద్యోగులందరూ కూడా పదివేల ఏడు వందల మంది రెగ్యులర్ అవుతుంటే, సో మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి మూడు వేల ఆరు వందల మంది రెగ్యులర్గా అవుతున్నారు. సో ఇలాగా అంటే ఇంకా చాలా చాలా ఏమన్నా కూడా అంటే ఒక మనసున్న నాయకుడు మా గౌరవ ముఖ్యమంత్రి గారని ఈ సందర్భంగా మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మేము కూడా ఇటు ప్రభుత్వానికి ఇటు ఉద్యోగస్తులకు కూడా ఒక వారధిలాగా పనిచేస్తున్నాం. ఎందుకంటే ఏదైతే మీ వాయిస్ ఉందో ఆ వాయిస్ను తూచా తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తూ అన్న కూడా ప్రతిదీ కూడా చాలా వరకు అంటే మాక్సిమం ఎంతవరకు వీలైతే ఖచ్చితంగా చేయాలని చెప్పడంతోనే ఈరోజు మేము ఒక ఎమ్మెల్సీలుగా కూడా ఖచ్చితంగా నేనైతే గర్వంగా ఫీల్ అవుతున్నా.